ఓం జయ శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాద యోగము ఇరవై రెండవ శ్లోకము ఈరోజు నేర్చుకుందాం. మీరు కూడా భగవద్గీత పుస్తకం తీసుకుని మొదటి అధ్యాయంలో ఇరవై రెండవ శ్లోకం చూస్తూ నేను చదివినట్టు మీరు కూడా చదవండి. యావదేతా నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే. యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే. ఇది ఈ ఇరవై రెండవ శ్లోకము. ఇందులో అర్థం ఏంటి? యోద్ధు కామాన్ అవస్థితాన్, యోద్ధ కామాన్ అవస్థితాన్, యుద్ధము చేయు కోరిక కలిగి ఇక్కడకు వచ్చినటువంటి యావదేతాన్ అందరినీ నిరీక్షేహం మేము చూడాలి. యావదేతాన్ నిరీక్షేహం యోద్ధ కామానవస్థితాన్ కైర్మయా సహ కర్ కైర్మయా మయా అంటే నేను, కైర్మయా సహ ఎవరితో, కైర్మయా సహ నేను ఎవరితో, యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే ఈ రణభూమి యందు ఈ యుద్ధము కొరకై వచ్చినటువంటి సేనలు ప్రతిపక్షము వారు ఎవరైతే ఉన్నారో వారిలో ఎవరెవరితో నేను యుద్ధము చెయ్యాలో చూడటానికి యుద్ధాన్ ఆ రణభూమి యందు ఈ రథాన్ని నిలుపుము. నిన్న చెప్పాడు కదా, రెండు సేనల మధ్య, హే కృష్ణ, రెండు సేనల మధ్య ఈ రథాన్ని నిలుపుము. ఎందుకు అంటే యావదేతా నిరీక్షేహం, అందరినీ నేను చూడాలి. యోద్ధు కామానవస్థితాన్, ఈ యుద్ధ ప్రదేశమందు యుద్ధము చేయడానికి వచ్చినటువంటి అందరి వీరులను దర్శించాలి. కైర్మయా సహ యోద్ధవ్యం, నేను ఎవరెవరితో యుద్ధం చేయాలో అది కూడా గుర్తించాలి. అందుకై నువ్వు రథాన్ని ఉభయ సేనల మధ్య నిలుపుము అని శ్రీకృష్ణుడితో అర్జునుడు అంటూ ఉన్నాడు. యావదేతా నిరీక్షేహం యోద్ధ కామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే. అర్థమైందా? ఇది తాత్పర్యమేంటి? ఈ యుద్ధము ఈ యుద్ధము జరుగు స్థలములో ఎవరెవరు యుద్ధము చేయటానికి వచ్చారో, ప్రతిపక్షములో నేను ఎవరితో యుద్ధము చెయ్యాలో చూడటానికి ఈ రథాన్ని రెండు సేనల మధ్య తగిన ప్రదేశములో నిలుపుము అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో అనెను. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం, తాత్పర్యం. మరొక్కసారి ఈ శ్లోకాన్ని చదివి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. యావదేతా నిరీక్షేహం యోద్ధ కామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే. బస్, ఈ విధంగా మనం ఈ శ్లోకాన్ని చదవాలి. ఓం నమః శివాయ. జై శ్రీకృష్ణ. మళ్ళీ రేపు ఇరవై మూడో శ్లోకంతో కలుద్దాం. ఓం.